హాయ్ అండి, welcome back to our channel sister's world. నేను మీ మౌనిక. ఈరోజు మనం చేసే రెసిపీ, సమ్మర్ అనగానే మనకి మెయిన్ గుర్తొచ్చేది ఏంటండి, మామిడికాయలు కదా. అలాంటి మామిడికాయలతో ఎప్పుడు మనం ఆవకాయలు ఇలాంటివే కదా చేసుకుంటాం. అమ్మమ్మ చేసే ఆవకాయలు, అమ్మ చేసే ఆవకాయ, అలాగే మాగాయలు ఇలాంటివే కదా చేసుకుంటాం. అలాంటిది కాకుండా ఇన్స్టెంట్గా ఇప్పుడైతే మనకి లేతగా దొరుకుతాయి కాబట్టి మామిడికాయలు, అలాంటి వాటితో కూడా మనం రోటి పచ్చళ్ళు అయితే చేసుకోవచ్చు. అది కూడా మంచి టేస్ట్తో, ఆవకాయను మించిన టేస్ట్తో, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుందంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? దీనికోసం మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ మ్యాంగోస్ అండి, పచ్చి మామిడికాయలు. పచ్చి మామిడికాయ మీకు ఏ కాయైనా పర్వాలేదండి, రా మ్యాంగోస్ పుల్లగా ఉండేవి ఏదైనా పర్వాలేదు తీసుకోండి. ఇలా నేనైతే 2 తీసుకున్నాను. తీసుకొని అందులో మధ్యలో ఉండే జీడి అయితే మనకు అవసరం ఉండదు కాబట్టి మన సైడ్స్ అవన్నీ కూడా తీసుకొని నేను తొక్కతోటే చేస్తున్నానండి. తొక్క తీసుకొని అవసరం లేదు, మీకు ఇష్టం లేదు అనుకుంటే తొక్క కూడా తీసుకోవచ్చు. నేనైతే తొక్క అయితే తీయలేదు, నేను అలాగే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, తొక్కతో తినే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలాగ తొక్కతోటే నేను కట్ చేసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే రోల్లో మనం దంచుకుంటాం కాబట్టి, మీకు లేదు అనుకుంటే మిక్సీలో అన్నా చేసుకోవచ్చు. దంచుకుంటే ఏంటంటే మనకి చిన్న చిన్న ముక్కలుగా మనకి నోటికి తెలుస్తుంది అనమాట తినేటప్పుడు. సో అలా ఉంటుంది. అదే మనం మిక్సీలో చేసుకుంటే మెత్తగా మనం ఎంత కచ్చాపచ్చాగా చేసుకుందామన్నా సరే అయితే పెద్ద ముక్కల్లా ఉండిపోతాయి, లేదంటే ఫైన్ పేస్ట్లా అయిపోతుంది. సో అలా కాకుండా మనం దంచుకోవడానికి వీలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం చిన్న పౌడర్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ముందుగా నేను ప్యాన్ అయితే హీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ ఆవాలు అయితే వేసుకున్నాను. అలాగే ఇంకో 1 స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది ఆయిల్ లేకుండా మామూలుగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ రెడ్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి అరోమా అయితే తెలిసిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. అలా మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడకుండా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవి చిటపట చిటమటం అంటాయి. మనకి ఇలా వచ్చాయంటే మనకి కలర్ కూడా చేంజ్ అయింది, మనకి ఫ్రై అయిపోయినట్లే. ఇవి మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా నా దగ్గర ఈ చిన్న రోల్ ఉందన్నమాట, నేను ఇందులోనే దంచుకుంటాను. మీకు ఇలాంటివి ఏమీ అవైలబుల్ లేవనుకుంటే మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు.
ఇలా మెత్తగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మనం ఫ్రై చేసాం కాబట్టి చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోతుందన్నమాట. సో మనం మెత్తగా పౌడర్లా చేసుకున్న దాన్ని వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే రోల్లో ముందుగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా మ్యాంగోస్, మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి ముందుగా కొన్ని వేసుకొని దంచుకోవాలి. ఇది కచ్చాపచ్చాగా ఉంటేనే మనకి పచ్చడి అనేది తింటున్నప్పుడు మామిడికాయ ముక్కలు అవి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది తినడానికి. నెక్స్ట్ ఇందులోకి మనం ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం మొత్తం మామిడికాయ ముక్కలన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం దంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇందులోకి స్పైసెస్కి సరిపడా మీరు కారం ఎంతైతే వేసుకోవాలనుకుంటున్నారో అంత వేసుకోండి. నేనైతే ఒక 1.5 స్పూన్ వరకు కారం వేసాను. టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు నేను పసుపు అనేది యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం కూడా మంచిగా మిక్స్ అయ్యేంతలాగా మనం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నాకైతే ఫైన్గా అయిపోయింది కచ్చాపచ్చాగా. సో నేను ఇది వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా మనకి మధ్య మధ్యలో ముక్కల్లా తగులుతుంటేనే చాలా బాగుంటుందండి తినడానికి. మనం తొక్క తీసుకుంటారు కానీ తొక్కతో ఉన్నది కూడా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. మనకి ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, మామిడికాయలు పప్పులు అవి వేసుకుంటాం. అలా ఒకసారి ఒక మామిడికాయ అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనకి దీనికి చిన్న పోపు పెట్టాలి. దానికోసం ఒక 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది పడుతుంది. పచ్చళ్ళు దేనికన్నా సరే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది అన్నమాట. ఇలాగా ఇందులోనే కొంచెం పోపులు అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో పోపులు, వెల్లుల్లి రెమ్మలు, తొక్క తీసుకొని వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, ఎండుమిర్చి. మనం పోపు ఎలా అయితే పెడతామో అలాగా ఆ విధంగా మొత్తం పోపులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి మంచి కలర్లో వచ్చిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమం ఉంది కదా, మామిడికాయ పచ్చడి, దాన్ని అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకు కారం అవి మనం పచ్చిగా వేసాం కాబట్టి అవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. మనం ముందుగా ఆవాలు అవి మనం దంచి పొడిలా చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు మామిడికాయ రోటి పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది, పచ్చివాసన అంతా పోతుందనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కనుక వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక బాగుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.